వర్షాభావ స్థితిగతుల నుంచి సాధారణ పరిస్థితులకు చేరే వరకు ప్రభుత్వం వరద బాధిత కుటుంబాలకు అండగా ఉంటుంది అంటూ రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. ఆకలి దెబ్బలకు ఆస్కారం లేకుండా ప్రతి ఒక్కరిని కాపాడుకుంటామని ఆమె స్పష్టం చేశారు. మంగళవారం ఉదయం నుంచే భవానీపురం, లలితానగర్ ప్రాంతంలో ముంపు ప్రాంతంలోని ప్రజలకు ఆహార పొట్లాలు, నీళ్లు పంపిణీ చేశారు. మోకాళ్ల లోతు పైన ఇంకా నీరు నిలిచి ఉండటంతో ట్రాక్టర్ పైన ప్రయాణం చేస్తే ఆ కాలనీ వాసులకు ఆహారాన్ని పంచారు. చిన్నారులు, మహిళలు, ప్రత్యేక ఇబ్బందికర పరిస్థితులు ఉన్న వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. చంద్రబాబు ముందు చూపు, అనుభవంతో ప్రాణ నష్టం లేకుండా బయటపడగలిగామని అన్నారు. నీరు అధికంగా ఉన్న ప్రాంతాలను గుర్తించి డ్రోన్లు, హెలికాప్టర్ల ద్వారా ఆహారం అందించడం పైన ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్పారు.